Hello everyone, welcome back to AmmachethiRuchi. నా పేరు లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా లేకుండా హై ప్రోటీన్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ స్నాక్ లాగా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినే హెల్దీ రెసిపీ. ఇందులో potassium, iron, calcium, fibre, magnesium, folic acid, zinc వంటి ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయి. సో హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మన ప్రాసెస్లో చూసేద్దాం పదండి. ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకొని ఒక కప్పు శనగలు తీసుకుంటున్నాను. అదే కప్పుతో ఒక కప్పు రాజ్మా వేసుకోవాలి. రాజ్మా మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. అదే కప్పుతో ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వీటన్నిటినీ ఒకసారి నీట్గా కడిగేసుకోవాలి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం చేస్తున్నాను కాబట్టి నైటే ఇలా వాటర్ వేసేసి నానబెడుతున్నాను. మీరు ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక నైట్ అంతా ఇలా నానబెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ చూసామంటే చూడండి, రాజ్మా, శనగలు, పల్లీలు అన్నీ కూడా చక్కగా నానిపోయాయి కదా. మరోసారి వీటన్నిటిని కూడా నీట్గా కడిగేసి కుక్కర్లో వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మునిగేంత వరకు వాటర్ వేసేసి మీడియం ఫ్లేమ్లో 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4-5 విజిల్స్ తర్వాత కుక్కర్ ప్రెజర్ అంతా పోయిన తర్వాత చూద్దాం. చూడండి, శనగలు, రాజ్మా, పల్లీలు అన్నీ కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని ఫిల్టర్ పట్టేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగేసి వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఒక కప్పు కీరా ముక్కల్ని, ఒక మీడియం సైజు టమాటోని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక క్యారెట్ని తురిమేసి వేసేసుకోవాలి. 2-3 టేబుల్ స్పూన్లమైన సన్నగా తరిగిన కొత్తిమీరను వేసేసుకోవాలి. Half table spoon chaat masala, half table spoon కారం పొడిని వేస్తున్నాను. మీరు కొంచెం స్పైసీగా తినేవారైతే మరికొద్దిగా కారం పొడిని వేసేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పౌడర్ని వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేసేసుకోవాలి. శనగలు, రాజ్మా, పల్లీలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు. మరో పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా చేసుకొని ఒక బౌల్ తింటే చాలండి, శరీరానికి కావలసిన విటమిన్లన్నీ అంది డే అంతా ఫుల్ ఎనర్జీగా ఉంటారు. ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా లేకుండా హెల్దీ వేలో చాట్ రెసిపీ మనకు రెడీ అయిపోయింది. బరువు తగ్గాలనుకునేవారు కూడా టేస్టీగా హెల్దీగా తింటూ ఈజీగా బరువు తగ్గవచ్చు. డయాబెటిక్ వారు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
పిల్లలకి హెల్దీ వేలో ఏదైనా స్నాక్ ఇవ్వాలంటే ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. మరెందుకండి ఆలస్యం, ఈ ప్రాసెస్లో ఈ చాట్ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.